Hi friends, welcome back to our channel Simply Radhika. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా టిఫిన్కి వచ్చేసి పూరి అయితే చేద్దాం అనుకున్నాను. ఈరోజు పూరి అయితే చేస్తున్నాను. ఆల్రెడీ పిండి అంతా అది ముందే తడిపేసుకొని పెట్టుకున్నాను అనమాట. కొంచెం మెత్తగా వస్తే బాగుంటాయి పూరీలు, మెత్తగా కూడా బాగుంటాయి అనేసి నేను ముందుగానే పిండి అంతా పిసికేసుకొని పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి చిన్న చిన్నగా అవి ఇంకా రౌండ్గా అలా చేసుకొని తిక్కేస్తాను అనమాట. ఒక పది ఒక పదహైదు అలా వచ్చే అలా చేసుకొని అవి చేసిన తర్వాత మళ్ళీ మిగతా అలా చేస్తానన్నమాట. ఇక్కడ వచ్చేసి మా పిల్లలు చూడండి, పిండి అయితే ఎంత ఆగమాగం చేశారంటే అంత పిండి వేస్ట్ చేశారనమాట. మీ ఇంట్లో కూడా మీ పిల్లలు కూడా అట్లా ఏందని కానీ పూరి కానీ చపాతీ కానీ ఏదన్నా అలా చేసినప్పుడు పిండి వంటలు మీ పిల్లలు కూడా అలానే పిండి తీసుకుని అలా చేస్తుంటారా, ఆడుకుంటుంటారా? మా పిల్లలు అయితే అంటే మెమరీస్ అనమాట. మనం కూడా అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు మనం కూడా అలానే చేసింటాము. ఇంక అందుకే నేను కూడా ఏమనుకోలే, ఇద్దరు నాకు కావాలి నాకు కావాలి అనేసి పీక్కుంటున్నారు, కొట్టుకుంటున్నారు అనమాట. మా పాప అయితే భలే కచ్చిది అనమాట. కచ్చిది అంటే ఇంకా నాదే అంత జరగాలి, నాదే ఇంకా అన్నట్టు అట్లా చేస్తుంది అనమాట. ఇంకా పిల్లోడు వచ్చేసి మా అన్న కొడుకు, ఇప్పుడు హాలిడేస్ వచ్చాయనేసి ఇంకా మా ఇంట్లోనే ఉంటున్నాడు. చూడండి ఎట్లా బండకేసి కిందన ఎట్లా చేస్తున్నాడు. ఇక్కడ వచ్చేసి పూరీలు అయితే చేసేసినాను, ఒక పది పదహైదు అన్నాను కదా, అలా అన్నీ చేసేసాను అనమాట. అవి ఒకటికోటి అతుక్కున్నాయి అనమాట. వాటికి నేను ఒక పది ఒక పదహైదు చేసే వాటికైనా ఇంకంతా మెత్తగా అదే ఇంకా ఒకటికోటి అతుక్కున్నాయి. ఇంకా మనము ఉండే పిండి అంతా చేసేసినాం అనుకో, ఇంకొకటి కూడా రావేమో తీసినా కూడా అవి ఇంక అన్నీ ఇంకా వెళ్ళిపోతాయి. మళ్ళీ పిండి అంతా వేసి మళ్ళీ పిసకాల్సి మళ్ళీ ఫస్ట్ నుండి చేయాల్సి అలా వస్తుందన్నమాట. అలా మీకు కూడా నాకంటే ఒక ఎప్పుడైనా పూరి చేస్తే ఒక రెండు మూడు అయితే అట్లా వెళ్ళిపోతుంటాయి అనమాట. ఇంకా అతుక్కొని ఇంకా పిండి ఇంకా అలా ఇది అయిపోతా కనేసి ఇంకా నేను మా ఆయన అయితే ఇంక ఇక్కడే పెట్టుకున్నాడు. ఇంకా మా ఆయన ట్యూషన్ పిల్లల్ని వదిలేసి వస్తుంటాడు అనమాట. ఇక్కడైతే ఇంకా ఆల్రెడీ అప్పుడే నూనె అయితే పెనం పైన పెట్టేసింటి. ఇంకా వేడి అయిన తర్వాత ఇంకా ప్లేట్లో ఇంకా అవి వేసుకొని వచ్చాను కదా, ఇంకా అవైతే ఇంకా అలా చేస్తున్నాను. నాకు నూనె ఎగురుతుందేమో భలే భయం అనమాట. చాలాసార్లు అట్లా నూనె ఎగిరించుకున్నాను అనమాట. ఆయిల్ ఇంకా అసలు వేడి నూనె వచ్చి పట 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 చిట్లుతూ ఉంటుంది అనమాట నూనె. అందుకే నాకు అసలు నూనె దగ్గర చేయాలన్నా కానీ చాలా భయం వేస్తుంది. ఇంకా అలా చాలాసార్లు కూడా ఎగిరించుకున్నాను అనమాట నేను.
ఇంకా ఆడైతే ఇంక అట్లనే ఇంకా దేవేస్తున్నాను. ఇంకా బాక్స్లో అలా పూరీలు అలా బాక్స్లో అలా వేసుకుంటే చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి అన్నమాట పూరీలు. మామూలుగా ఇట్లా గిన్నెలో ఇట్లా పెద్ద డేక్సా మాదిరి చిన్నగా ఉంటాయి కదా చిన్న గిన్నెలు, అందులో వేసామనుకో ఏమవుతుంది అని అంటే ఇంకా ఆరిపోతాయి అన్నమాట. పూరి ఆరిపోతే అవి ఇంకా గట్టిగా అవుతాయి అన్నమాట. ఇంకా అవి ఇంకా గట్టిగా అయితే సరిగ్గా ఉండవు అనమాట. మెత్తగా ఉంటే బాగుంటాయి తినే కూడా. అలా అలా ఇంకొక పది అలా ఆ బాక్స్లో అలా వేసేసి మూత వేసేస్తాను అనమాట. మూత వేసేస్తే అవంతా మెత్తగా కిందికి అనేది ఇంకా అణిగిపోతాయి అన్నమాట. మనం మూత పెట్టేసినాం అనుకో. ఇంకా పూరీలు అయితే చేసేదైతే ఇంక అన్నీ అయిపోయేసి అయిపోయినాయి అనమాట. ఇంక ఇక్కడ మేము ఇంకైతే తింటున్నాము. చేసిన తర్వాత ఇంకా ఇంకా పూరీలకు వచ్చేసి వంకాయ కూర అయితే చేశాను నేను. వంకాయ కూరను పూరి అయితే చాలా టేస్టీగా ఉండిండే అసలు, చాలా అంటే చాలా. ఇంకా నేనైతే కుమ్మేసిన అనమాట. పిల్లలు కూడా బాగా ఇష్టంతోనే తిన్నారనమాట. మా పాప చూడండి ఎట్లా చూస్తుంది మన ఇట్లా మూతి పెట్టుకొని. కానీ చాలా బాగుండే అసలు వంకాయ కూర పూరి అయితే. ఇంకా మేమైతే లాగించేసినాము. ఇంకా తినేసిన తర్వాత ఇంకా మే ఇంకా ఇంకా మా ఆయన అయితే లేడనమాట. ఇంక ఎందుకంటే మార్నింగ్ సెవెన్కి అంతా స్కూల్కి వెళ్ళిపోవాలి కాబట్టి ఇంకా నేను ఆ రోజు కొంచెం లేట్గా లేచాను. ఇంకా మా మామ బయట ఏమైనా టిఫిన్ చేశాడేమో, ఇంకా లేట్ అయిందనేసి ఇంకా ఇంకా మధ్యాహ్నానికి ఇంకా అన్నం అయితే చేస్తున్నాను. ఇంకా ఇంకా కూర అదే ఉంది కదా వంకాయ కూర, ఇంకా పూరి లేకి సెట్ అవుతుంది అన్నం లేకి సెట్ అవుతుంది అనేసి నేను ఇంకా వంకాయ కూర అనేది చేశాను అనమాట. ఇంక అట్లా బియ్యం అనేది కడిగి పెడుతూ ఉన్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా పూరీలు చేసిండేది కొంచెం నూనె ఉంటుంది కదా, ఇంకా అది ఎందుకు పడేయాలా అనేసి ఇంకా అది ఒక గిన్నెలో అయితే పెట్టేసుకున్నా. మామూలుగా చపాతీలకి అట్లా పైన అట్లా ఆయిల్ వేసుకుంటేకైతే ఇట్లా మామూలుగా అట్లా నూనె ఏదైనా వేస్ట్ది ఉందంటే నేనైతే ఇంకా మళ్ళీ ఇట్లా తిరువాత పోపుల్లోకి అట్లా పెట్టను ఆ ఆయిల్. ఇంకేదన్నా ఇట్లా చపాతీలకు అట్లా అయితేనే నేను ఇంకా నూనె వాడుకుంటాను. ఇట్లా ఇక్కడ వచ్చేసి ఇక్కడైతే చాలా రోజుల తర్వాత మా నాన్న మా ఇంటికి అయితే వచ్చాడు. అది కూడా చాలా టెన్షన్తో వచ్చాడు. ఎందుకు వచ్చాడు అంటే సడన్గా అగో ఇంకా మా అన్న కొడుకు ఇక్కడే ఉంటున్నాడు అని చెప్పాను కదా, వాడు ఇంకా మన్ బెడ్ పైన నైట్ టైమ్స్ పనుకున్నామా, వార పనుకున్నాడు అనమాట. కిందికి పడిపోయాడు అనమాట, మంచం మీద నుంచి కిందికి పడిపోయి గట్టిగా అరుస్తున్నాడు. మేము ఏమైందబ్బా అని మేము లేచి చూస్తే ఇంక వాడు పడిపోయి ఏడుస్తున్నాడు. అంటే నైట్ అంతా మేము ఇంక చూడలేదనమాట. ఇంకేమన్నా తలకాయకి అక్కడిక్కడ దెబ్బ తగిలిందేమో అనేసి మేము తలకాయ అంతా అటు ఇటు తిక్కినామన్నమాట. మళ్ళీ మార్నింగ్ అంతా ఒక పదికి అలా టైంలో వాడు చెప్పాడనమాట, కుంటుతున్నాడు అనమాట కాలు. ఏం రా అలా కుంటుతున్నావు అంటే ఏమొత్త నాకు తెలియదు అని అంటే ఇట్లా నైటు ఇట్లా పడింటంటే కాలు మోకాలు అంతా వాసిందనమాట. పాపం తిక్కుతుంటే చాలా ఏడ్చినాడు. నాకు అట్లా బాధ అనిపించింది. ఇట్లా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి వానికైతేను. ఎంత నొప్పిందంటే అంత నొప్పింది. ఇంక అందుకే మా నాయనకి ఫోన్ చేస్తే ఇట్లా వాడి కాలు చాలా నొప్పిస్తున్నా వాసింది అని అంటే ఇంక అట్లే ఇంక వెంటనే వచ్చేసినాడు మా నాన్న అయితే ఇంక ఇంటికి.
అట్లా తిక్కుతూ ఉన్నాడు నూనె వేసి. ఇంకా మళ్ళీ ఇంకా ఇంకా మా నాన్నకైతే భయం వేసింది. ఇట్లా మంచం మీద నుంచి పన్నాడు, చాలా కాలు అయితే వాసింది. నాన్న ఫోన్లో చెప్పంగానే మా నాన్నకైతే భయం వేసింది. ఇంక అందుకే నేను రా నాన్న ఇంటికి అని అంటే ఇంక వచ్చేసినాడు. ఇంకా అట్లా ఇంకా ఆయిల్ వేసి తిక్కుతున్నాడు అంటే వానికైతే నొప్పి అయితే చాలా ఉండిండే, ఇంక అసలు తట్టుకోలేకపోయినాడు. ఇంకా అదే అట్లా మోకాలు అట్లా ఉంచి అట్లా చిన్నగా తిక్కుతున్నాడు అనమాట. ఇంక ఇక్కడ మా పిల్లలు అయితే పక్కన ఉన్నారనమాట. ఇంకా పిల్లలు ఏం కాదులే ఏం కాదులే ఉదయ్ ఏం కాదులే అని అంటున్నారు అనమాట. అలా అయితే ఇంకా పాపం ఇబ్బంది పడినాడు. ఇంకా ఇంక ఇక్కడైతే ఇంకా మా నాన్న ఇంకా ఇంకా నేను టిఫిన్ చేసింటే కదా, ఇంకా పూరి అయితే ఇంకా పాపం ఇంక ఎట్లా ఇంకా పూరి చేశాను కదా అనేసి ఇంకా తినన్నా అంటే ఇంకా అసలు తినలేదు. ఇంకా నేను బంగపోతే అప్పుడు తింటున్నాడు అనమాట. పూరీలు అయితే మెల్లగా తింటున్నాడు. ఇంకా నేను దోసకాయలు వచ్చిందంటే ఇంకా దోసకాయలు అయితే తీసుకొని ఇంకా తినిన తర్వాత మళ్ళీ ఇంకా అవి దోసకాయలు కూడా తింటాలే అనేసి నేను ఇంకా పిల్లలు ఇద్దరు అదే చెప్పాను కదా మా అన్న కొడుకులు అనేసి, వాడు పెద్దోడు, వీడు రెడ్ కలర్ షర్టోడు చిన్నోడు అనమాట. మన ఇంక ఇద్దరు కొడుకులు అనమాట మా అన్నకి. ఇంకా దోసకాయ అయితే కోసిచ్చినాను కదా, మా నాన్న అయితే తినేసినాడు పూరి. తినేసిన తర్వాత ఇంకా దోసకాయ కోసిస్తే తింటున్నారనమాట. ఇంకా పిల్లలు తీసుకుంటున్నారు. అలా ఎంత హ్యాపీ అనిపిస్తుంది నాకైతే, మా నాన్నని చూస్తే నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి మన కోసానికి ఎంత కష్టపడి మనల్ని ఇంత స్థాయికి తెచ్చి ఉంటారు చెప్పండి. అందుకే నేను మా అమ్మ కానీ మా నాన్న కానీ నేను వాళ్ళకైతే చాలా ఇదే అవుతుంటాను. వాళ్ళని నాకు వాళ్ళు ఎందుకు వాళ్ళ గురించి అనుకున్నా కానీ నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఇక్కడ తింటున్నాడు, అవి కూడా తినేవాడు కాదు అసలు. ఇంకా మా నాన్నకి ఇంటికి వచ్చినాడంటే అసలు తినడు ఏది, ఇంకా బంగపోవాలి, తిను నాన్న తిను నాన్న అంటేనే అప్పుడు తింటాడనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా సామాన్లు అలా ఉంటే ఇంకా ఇంకా అన్నీ తినేసిన తర్వాత ఇంకా ఇంకా సామాన్లు అన్నీ మామూలుగా ఇంకా ఉంటాయి కదా, ఇంకా ఏదైనా కానీ చేసిన తర్వాత అయినా ఇంకా సామాన్లు అయితే అన్నీ తోమేస్తున్నాను, తోమేసి పెట్టుకుంటున్నాను. ఇంకా అన్నం అయితే అయిపోయింది. ఓ పక్క అన్నం కూడా చేసేసిన, అన్నం పెట్టింటే ఏం చేస్తావు ఇంట్లో ఆడోళ్ళకి ఇంకా చే ఎంత పని చేసినా కూడా పని అవ్వదనమాట. ఇంక పని ఉంటూనే ఉంటుంది, ఏదో ఒక పని చేస్తూ ఉంటేనే అంత మటుకు ఇంకా ఆటికి అవుతూ ఉంటుంది. ఇంకా రోజంతా మనం రెస్ట్ తీసుకొని రిలాక్స్ అయినామంటే ఇంకా చేసుకోవచ్చు అని ఇంకా పని అనేది చేయొచ్చు మంచిగా, ఇంకేదైనా చేయొచ్చు. కానీ ఈ సామాన్లు తోమేపాటికి బేజారు వచ్చేస్తుంది. సామాన్లు తోమాలంటే ఇంక అసలు ఇంట్రెస్టే రాదనమాట. ఇంకెన్ని పనులైనా చేసుకోవచ్చు. ఎందుకో ఇంకా సామాన్లు తోమాలంటే ఇంకా నాకు అసలు నాతో అసలు కాదు, ఇంక సామాన్లు తోమ పొద్దుగుని కాదు. కాకపోతే ఇంకెవరు తోముతారు, ఇంకా మనం చేసుకోవాల్సిందే కదా అనేసి ఇంకా ఇంక అట్లా ఓపిక తెచ్చుకొని చేసుకుంటూ ఉంటాను అన్నమాట.
ఇప్పుడు ఇంకా సామాన్లన్నీ కడిగి పెట్టినాను అనుకో, మళ్ళీ పిల్లల గ్లాసులు నీళ్ళు తాగడానికి అవి దానికి ఈ దానికి ఇంకా ప్లేట్లు అయితే మా పిల్లలు అయితే ప్లేట్లు చిన్న చిన్న ప్లేట్లు గ్లాసులు ఇంక ఇక్కడైతే ఇంకా సామాన్లు అన్నీ కడిగేది అయితే అయిపోయింది. ఇంకా నేను ఎప్పుడన్నా కానీ సామాన్లు అన్నీ కడిగేసేది అయిపోయిన తర్వాత సింక్ అయితే కంపల్సరీ అదంతా నీట్గా చేసేసుకుంటాను అనమాట. అలా నీట్గా చేసుకుంటేనే బాగుంటుంది, ఇంకా చూడటానికి కూడా నీట్గా అనేది ఉంటుందన్నమాట. ఇంకా మళ్ళీ అదంతా సైడు అంతా ఏమన్నా అట్లా పడినా అంత అందులోకి తోసేసి ఇంకా మళ్ళీ సైడ్ అంతా సోప్ వేసి మళ్ళీ అంతా నీట్గా కడిగేస్తూ ఉంటాను అనమాట. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను.